పట్టనమ్మా. అయ్యా అయ్యా రాజా, ఓ రాజా,
అయ్యో అయ్యో రాజా నర్మద రాజా, నీకు గింత గింత వనకత్తా అంటే నా నా గుండె అటువంటి వలిగిపోతుంది అయ్యా నర్మద రాజా.
ఏ
అయ్యా ఏమిటయ్యా ఓ రాజా, ఓ రాజు, ఆ ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా రాజా నర్మదా మహారాజా.
వానాలు కొట్టబట్టే ఓ రాజా,
వానాలు
రాజా వాన కొడుతాంది, గత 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 వణుకుతాను అయ్యా. అయ్యా గత గత వణుకుతాను కాబట్టి అయ్యా మా ఇల్లు ఉన్నదయ్యా ఓ రాజా, అయ్యో మా ఇంటికి రావయ్యా ఓ రాజు. అయ్యా నర్మద రాజా, మాకు ఇల్లున్నదయ్యా, మా ఇంటికి రావయ్యా. అయ్యో ఏందయ్యో నీ బాధ్యత, నీ కాళ్ళు పట్టుకుంటా, నీ బాధ్యత నీ మూడు పట్టుకుంటా, ఆ నీ రెండు కాళ్ళు నీ గద పట్టుకుంటా తండ్రి.
ఏ ఏంటి మూడేంటి?
మేము ఎండగోటలో నీడ తీస్తాం, మేము ఎండగోటలో నీడ తీస్తాం తెలుసా?
నేను వానలో ఉన్నా తడిసినా వర్షం వెలిసినాక నా ఇంటికి పోతాను, నువ్వు లోపలి పో.
ఆ
ఎట్లా ఉన్నదే నీ మూతి.
అద్దయ్యా, వర్షం వెలిసినాక ఇంటికి పోతామంటే కాదయ్యా, మేము ఎండగోటలో నీడ తీస్తాము తండ్రి. అమ్మో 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 నీ బాంచనే, అమ్మో అమ్మో రాజు గుడ్లు ఇంతింతున్నాయి,
ఆడు ఏ ఏం గుడ్లు?
ఆ కనుగుడ్లు చూస్తే ఇంత ఇంత కనబడతాయి. అమ్మో నాకు భయం. మైకా ఆడే మైక మడగాయి లేడా? మడక మడకమై ఆ గదే గుల్లమాయే.
అర్థమయ్యాడు.
అట్లా కాదు నీ బాంచను, ఎండ కొడుతాంది, ఉరువులు మెరుగులతో మెరుస్తాంది. పోదురా పోదు కదా.
మనకి చెల్లాంటిదా నువ్వు అన్న సొంత
నీ అవ్వ నీ మోకం చూసి ఇంట్లోకి ఎవరు వస్తాడే? నీ మోకం ఎట్లా అద్దంలో ఎప్పుడైనా చూసుకున్నావా?
ఎందుకయ్యా? లేదయ్యా, నేను నీకు చెల్లె లెక్కలున్నాను, నాకు అన్న లెక్కనున్నావు. వర్షం బాగా కొడుతుంది తండ్రి, ఒక గంట సేపు ఉండు.
చెల్లెలేదు అనలేదు, లోపలి పోని రాను. అరే
ఆ తలకు తండ్రి రా తండ్రి రావా.
రాను.
నేను పోయి మరి
మా అక్కకు చెప్పుకుంటా.
మా అక్క చెప్తానని ధనధను లోయలకచ్చిందయ్యా. అయ్యో అక్క కలవా అక్క, నేను పోయి ఆ రాజు రమ్మంటే రాజు గెలలేని కోపానికి వచ్చి నేను రానంటాను అక్క.
ఏమైంది చెల్లె? రానంటాను, ఇంకేమంటాండే?
బొబ్బ కాదే బొబ్బ బొబ్బ అంటాడు లంచే
సలికి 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 బొబ్బ బొబ్బ
ఏమంటాడు?
వణుకుతాను.
దిక్కువాళ్ళ ముండ వణుకు బాగా వణుకు పట్టిండు రాజు.
ఓ
అక్క బాగా అనుకుతాండే అను.
ఆ గట్నే అనుకుంటాను అక్క, రమ్మని నేనంటే అస్సలే నేను రాను.
మీది తక్కువ జాతి, మాది ఎక్కువ జాతి అంటాను అక్క రాజు.
తక్కువ జాత,
మీది తక్కువ జాతి కాలు చెప్పులు అంటారు అని అంటాను రాజు. మాది రాజుల కులం, మీది భోగం కులం కాబట్టి మీ ఇంట్లోకి రాను అంటాను అక్క.
మన తక్కువ జాతి అట్నా?
మన తక్కువ జాతి రాడట రాజు.
ఇంట్లోకి వచ్చినందుకు ఏమైతుందట ఆయనకి ఇంతగానో?
నేను సో రా అయ్యా.
మన తక్కువ జాతి అయితే వాళ్ళు ఎక్కువ జాతి అయితే వాళ్ళను కొత్త పాలు వెళ్తాయి, మనలో కొత్త రక్తం వెళ్తుందా చెల్లె? మానవ జాతి అన్నప్పుడు అంత ఒక్కటి.
లేదక్క నేను ఓదగట్ల బెదిరిస్తాను రాజు. ఇక నువ్వు పోయి రాపో, నువ్వు పోయి రాపో, నన్ను అయితే గట్ల అస్సలే రానంటే రానంటాడు.
పోయిరావన్నా? అసలే రానుంటానా చెల్లె? చెండిరాని నేను ఆ చోట కూర్చో.
ఓ సరే అక్క.
చెల్లె నేను రాజు దగ్గర పోయేస్తానా అని ఇంటిలోన ఉన్న భోగమ కలవతి ఇంట్లోకి వెళ్ళి ఎటువంటి భోగమ కలవతి ఇంటి ముందుకు వచ్చినది. అయ్యా
రాజు పాత్ర గాయన పెద్ద బాగున్నట్టున్నది కానీ లేస్తలేడేమే.
ఎవరు ఆ రాజా?
గాయన గాయన
ఆయన అటంగా లేదు, రాజుకి పెద్ద పాత్ర ఉన్నది.
ఏమో మీ మేనకలు ఎత్తాడు ఏందా
ఓ రాజు పెద్దగా పాత్ర ఉన్నది కనుక
అని చెప్తాడు, కళలు చెప్తాడు, అర్థాలు చెప్తాడు, లేస్తలేవు. నువ్వు ఒకసారి లేవాలి,
లేస్తే లేస్తాడు అక్కడ రాజు లేడు.
రాజు అయితే కింద మీద ఒక్క నమూను ఉన్నాడు.
అటెక్షన్ ఉండాలి చెప్తే.
రాజు అయితే ఒక్క నమూను ఉన్నాడు. అబ్బా నేను మా నా చెల్లె షండిరాన్ని తోలినా కానీ అదే ఆచు నేనే ముదుగల అత్త అయిపో. ఈ పాటికి ఓ గద్ద మీద పెంట మీద గద్దను దాన్ని కోడి పిల్లని దానికి పోయినట్టు అయిపోవు. పెంట మీద కోడి పిల్లలు గద్ద దానికి పోయినట్టు ఈ వారికి ఎప్పుడో ఇంట్లో దన్నకపోదు నీ రాజు. అబ్బా ఇంత ముద్దుగున్న రాజును చూడబోతే చెంపలు చెంకుడద్దాలు, కళ్ళు కడవ రేఖలు, బొమ్మలు సింగడీలు, పెదవలే ఆడిపోయిన దొండ పొలములు. హా నచ్చిన మోగోడు గిచ్చిన చాలు, కాయిసిగల్ల మొగోడు కన్ను కొట్టిన చాలు, మనుషుల పడ్డ మొగోడు మందిర కనబడ్డ చాలు, కోరికల పడ్డ మొగోడు కొంగు పట్టిన చాలు. అరవై తులాల బంగారం ఉండేందుకు అందమైన మొగోడు కావాలి, ఇరవై తులాల బంగారం ఉండేందుకు వింపైన మొగోడు కావాలి. రాజుతోటి రాజును ఎట్లన్నీ చేసి నేను ఇంట్లో తీసుకుపోయిన కలవతిని కావాలి అని మనసులో పెట్టుకున్నది. అయ్యా రాజా, నర్మద రాజా,
ఎవరమ్మా మీరు?
అయ్యా నేను కలవతినయ్యా.
ఏంటిదమ్మా?
నేను తడిసి నువ్వు ఇక్కడ అనుకుతా అంటే నాకు చూడబుద్ధి అయితే లేదయ్యా. నా మనసు చాలా బాధ అనిపిస్తుంది.
నేను తడిచి అనుకోబడితే నీకేం బాధ అనిపిస్తుందమ్మా?
నా కళ్ళు చూడబుద్ధి అయితే లేవయ్యా. ఎంతైనా నువ్వు ఈ ఊళ్ళే గొప్ప రాజు, నర్మద రాజు అంటే నర్మద రాజు అంటే నీ అంత గొప్ప రాజు లేడు.
మరి అటువంటి అరవై ఆరు రాజ్యాల కథలో ఒక పండితుని, డెబ్బై ఏడు దేశాలకు దేవలోక చక్రవర్తివి, ఈ చుట్టునాలుగు ఊళ్ళకు ఒక చక్రవర్తివి. అయ్యా నువ్వు తడిసి నువ్వు చెట్టు కింద గిట్ల వణుకుతా అంటే నాకు చూడబుద్ధి అవుతుందా? ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు అయ్యా? భోగమ కలవాతి ఇంటి ముంగట్టిన చెట్టు కింద నిల్చుండి అనుకుతా అంటే దానికి కనులేవా కలవాతి కానీ మంది అనుకుంటారు. అయ్యా ఆ పేరు నాకు అద్దయ్యా, ఆ గర్వం నాకు అద్దయ్యా. ఎందుకు అంటే నువ్వు కాసేపు మా ఇంటి నుండి మా ఇంటి ముంగట ఇంటి ముందట రేకుల కింద నువ్వు అరుగు విన్న ఏమన్నా నిల్చుండి పోదురా, ఎందుకంటే తడతాను రావయ్యా.
భోగం కలవాది మాటలేనాడు రాజు నర్మద రాజే మాయమ్మో. అందుకని పర్వాలేదే రామ, అందుకని పర్వాలేదు రామ రామ. కోగిళ్ళ బేటీకైనా రామ, నేను కూడా వచ్చేదాను రామ రామ. కలవాతి బాధపడదాన్ని. అవో ఈ వర్షం వెళ్తుంది కదా, నా అడుగు మీద నిలబడి ఆకిట్లా నిలబడి అవో నాయుడి నేను వెళ్ళిపోతాను నర్మదరాజు. అంటే భవనాల బేటీకైనా రామ రాజు వద్ద ఉన్నాడమ్మా రమ రామ. రాజు వచ్చినాడు రామ. అలలలలలల. ఇదేనమ్మా నీ బంగులో
మా బంగులు ఇదేనయ్యా, హాళ్ళకైతే వచ్చినావు అయ్యా.
మంచిగానే ఉంది బంగులో.
ఎందుకు అంటే హాళ్ళకైతే వచ్చినావు అయ్యా. ఇట్లా
ఆ ఇంటి ముందర గేట్ కావాలి రోడ్డు.
అయ్యా నీకు ఒక కుర్చీ చేసిన, మా హాళ్ళకైతే తీసుకొచ్చిన కూర్చుండ కుర్చీ చేసిన అయ్యా. కానీ ఒక్క మాట, ఎందుకు అంటే నేనొక్కటి నేనొక్కటి టవాలిస్తా, నీ నీ బట్టలు ఇడివో అయ్యా, టవాలు టవాలు చుట్టుకో ఇక తుడుచుకో.
ఏమాట ఉల్లారు నాకు మళ్ళీ.
ఉల్లారినాక మళ్ళీ నీ డ్రెస్ నువ్వు వేసుకుందువు కానీ నేను టవాలు ఇస్తున్నా, తడి బట్టలతో నేను ఎంతసేపు అనుకుంటుంటావు, ఇవి విడిచి ఆడయ్యవయ్యా, నేను ఇచ్చిన టవాలు చుట్టుకో.
అప్పుడు నర్మద రాజు ఓ కలవతి అన్న మాటలు, ఈ ఆ మాటలు నువ్వు ఇంత మంచిది ఏ తల్లి కన్నా ఎలనాగ దేవి కులం తక్కువ బిడ్డ అయినా గుణమెంత మీరున్నది అనుకోని మాత్రం అప్పుడు మాత్రం అనగా అగో లింగాల చెల్ల చుట్టుకొని దోతి మాత్రం అంగి ఆ చోట విండి కలవతి ఉల్లారేసింది. ఉల్లారిన అర్ధగంట సేపటికి ఉన్నాడు మాత్రం ఉల్లారినాక బట్టలు కట్టుకొని అగో ఆనాడు అన్నాడు మాత్రం ఎవరయ్యా నర్మదరాజు అమ్మ కళ వచ్చినందు మాత్రం అనగా నా బట్టలు ఉల్లారినాయి, నేను నా బట్టలు వేసుకుని టవాళ్ళకి ఇస్తానా, నేను పోతానమ్మా.
ఆగవయ్యా ఆగు, ఇట్లా కూర్చోవయ్యా.
మళ్ళీ మళ్ళీ
ఎందుకు నేను చెప్తాగా ఇట్లా కూర్చోవు.
ఎందుకు అంటే వచ్చినావు, తవ్వాలు ఇస్తే తుడుచుకున్నావు, చుట్టుకున్నావు, నీ డ్రెస్ ఫ్యాన్ కింద వేస్తే ఆరింది, ఎండింది కాబట్టి నీ నీ బట్టలు వేసుకున్నావు పోతున్నంటాను.
ఆ
ఎందుకు అంటే నా ఇంట్లోకి వచ్చినందుకు ఏదో కొంచెం ఎందుకు అంటే ఒక మాట అంటే ఏమైతే అనుకో కదా, ఏమనుకో కదా.
ఏమనుకోనమ్మా, ఏమనుకోను.
ఎందుకు అంటే నువ్వు అనుకు గింత సేపు అయితే నువ్వు వచ్చి కచ్చిరి కాడ నువ్వు వర్షం ఈ వాన కొట్టపోతే ఇంటికి పోయి ఎప్పుడో శ్యామలదేవి చేత అన్నం నిందు, కానీ గింత సేపు అవుతుంది అయ్యా, అట్టిగెట్లు పోతావయ్యా, అట్టిగా నా ఇంటికి వెళ్ళి పంపించే బుద్ధి అయితే కొంచెం అన్నం వేసుకొత్త తినవయ్యా.
ఆ
ఎందుకు అంటే తినబుద్ధి అవుతున్నావు తిను, మేము భోగం వల్ల అన్నావు, నీకెందుకు అద్ద అద్ద అనుకుంటున్నావు, సప్పుడేక పో. ఎందుకైనా మంచి నేను అడిగే తీరు అడుగుతాను, బుక్కడంత తినవయ్యా,
గప్పుడు నర్మదరాజు అనుకున్నాడు, ఏ కులమైన కులమే, ఎవరు ఎక్కువ కులం ఎవరు తక్కువ కులం. అమ్మా కొడుకా నువ్వు అన్నం తినమని పల్లె అన్నం వేసుకొచ్చి అన్నం పెడితే అగో అన్నం మీకు దాడిపోతే అన్నం దొరకదాట. అమ్మా నువ్వు పెడితే నాకు అద్దానా, నీ చేత కమలమన్నం పెడితే తినిపోతానమ్మా.
తింటావా అయ్యా? అందుకే పర్వాలేదు అయ్యా, నీకన్నా తీసుకత్తనా నీ భోగమ కలవతి ధనధను అంటారు వచ్చింది కలవతి. ఆగో సన్నవారి దేవు సర్వల్ల వంటలు, బీటి వారి బిందల్ల వంటలు, కర్రెవు పెరుగులు, గర్గే పచ్చళ్ళు, పంచపక్ష పరమన్నం పట్టుకోని అన్నం పట్టుకోని రాజు వేటికి వచ్చింది కలవతి దేవి. అయ్యా నీకన్నం పెడతన్నా అన్నం తినవు అన్నది. రాజుని గురుచుండబెట్టి నర్మద రాజు కన్నం పెట్టింది కలవతి.
రాజు నర్మద రాజునైనా అన్న వల్ల తింటూ ఉన్నాడు. రాజు నర్మద రాజు అన్న వల్ల తింటూ ఉన్నాడు. భోజన భోజనమే భోజనము చేసినాడు. తన భోజనం చేసిన రాజు మాత్రం నర్మద చేయనుకుంటా ఉన్నాడమ్మా.
అయ్యా ఆగవయ్యా ఆగవయ్యా, అయ్యో నువ్వు చెయ్యి కడుక్కుంటా అంటే నువ్వు ఎంతైనా పెద్దోనివి కదా అయ్యా, ఆ చెయ్యి నేను కడుగుతా ఆగవయ్యా, ఆ చెయ్యి నేను కడుగుతా ఆగు. ఎందుకు అంటే చెయ్యి నేను కడుగుతానని ఆ నీళ్ళు పట్టుకొని మరి అటువంటి ఒక రాజు దగ్గరికి వచ్చింది. అయ్యా ఆ చెయ్యి నేను కడుగుతా పడవయ్యా అని.
మూత తుడుచుకున్నానమ్మా.
ఏ నేను మూతి తుడతా పడవయ్యా.
ఇట్లా ఉండాలి మనిషి అంటే.
పైన ముచ్చట.
అవ్వదారే మనిషి.
ఎందుకు నీ కన్ను మండుతానయా?
ఏ నాకు అదుడు కళ్ళు
ఓ మొగోళ్ళ దినాలు అయితే మొగోళ్ళను అసలు నమ్మద్దుర్రా.
ఎందుకో
ఓ వాళ్ళ తాళ్ళ ఎంప ఆ మొగోళ్ళను అస్సలు నమ్మద్దు అంటే నమ్మద్దు అసలే.
ఎందుకు నమ్మద్దు?
ఇగో ఈ గుంజ మంచుకున్నంత సేపే ఈ గుంజ కొరిగిలో వాడు నిలబడతారు వీళ్ళ తాళ్ళ ఎంప. ఈ గుంజ పుచ్చిపోయిందంటే ఈ గుంజను వదిలిపెట్టి మళ్ళీ ఇంకొక కొత్త గుంజ నేను ఆడుకుంటారు.
మీ ఆడోళ్ళు
కొత్త గుంజ నేను ఆడుకొని కొత్త గుంజ కొరిగి నిలబడతారు వీళ్ళ దినాలు అయితే.
ఓహో, నువ్వు ఎన్ని గుంజలు నొక్కుంటే ఆ గుంజలు దాపురం అయినావు.
ఎవరు
నువ్వే ఈ గుంజలు దాపురం అవుతానవు ఇక.
నీ దూదేకులు నోట్ల మంది చూస్తా బాడుకావు, ఎట్లా కనబడతాను బాడుకావు? నేను అన్ని గుంజలు ఇరుగు నొక్కుంటా వచ్చాట, ఆ గుంజకు దాపురం అవుతానట. ఆ గా గుంజకా
అది అది కరెక్టే.
నేను అబద్ధం ఆడినా?
ఆ రాజు నర్మదరాజు అన్నం తిన్నాడు. కళావతి వచ్చినందుకు మాత్రం నా బట్టలు ఆరినాయి, నా కడిపిస్తారు ఇచ్చి అన్నం పెట్టినావు, నేను పోతానమ్మా.
ఆగవయ్యా ఇట్లా ఎందుకు అంటే నాకు అట్టిగా పంపించ బుద్ధి అవుతలే.
ఎందుకో మళ్ళీ ఏందమ్మా?
ఎందుకు అంటే మా ఇంట్లోకి వచ్చినావు కాబట్టి ఏదో కొంచెం తినబుద్ధి అయిన కాడు గింతో ఎంతో అన్నం తిన్నావు. అన్నం తిన్నావు కాబట్టి అన్న కూరకు తీసిపోయినావు కావాలి నువ్వు. అన్నం తిన్నావు కాబట్టి కాసేపు పడుకోవయ్యా, పడుకోను పో.
అగో ఇప్పటికైనా అప్పటికైనా అన్నం తిన్న వాళ్ళు అన్నం తిన్న వాళ్ళు లేచిపోకూడదు. అది ఎత్తుడు ఉన్నారు. అవి అనుభవించిన వాళ్ళు మాత్రం అన్నం తిన్నాక కూర్చుంటారు. వెనకడ మాత్రం అన్న కురుపు తీసేపోయేదాట. ఇప్పటోళ్ళు మాత్రం అన్నం తిన్నాక సిగరెట్టుకొని అయినా లేచిపోడు. అట్లా గడియ ఇంటికాడ కూకుండా మాత్రం పోతే పెట్టిన వల్ల మోక్షం, తిన్న వల్ల పేకి పడుతుంది. సరే పర్లేదు అనుకుంటు రాజు నర్మద రాజు మంచం మీద ప్రవలించి పండుకుంటానే అలరి కన్నుల అవినిరా పోతాడు, నీలారి కన్నుల గుర్రు కొడతా ఉన్నాడే గుట్టాలు తల్లెల్లా, ముస కొడతా ఉన్నాడే మోతుకూలు తల్లెల్లా.
ఏ పడుకుంటా ఉన్నాడే మాయమ్మా, అయ్యో పడుకుంటా ఉన్నాడు రాజు నర్మదా రాజు. అటువంటి రాజు నర్మద రాజు మరి అదిగో పట్ట మంచం పైన ఆగో గుట్టలెల్లా గుర్రు కొడుతున్నాడు, మోతులు తెల్లెల్లా మస కొడుతున్నాడమ్మా. అన్నం తిన్న రాజాయ్ ఎందుకు అంటే తడి బట్టలతో నచ్చిన రాజాయ తడి బట్టలు ఇడిసి మళ్ళా ఉల్లారణ కేసుకుని తడిసిన రాజాయ్ నా తడిసినోడింత అన్నం తిన్న వరకు మా నిద్ర వస్తాను పడుకునే వరకు. పడుకున్న రాజుని కల్లా చూసింది. రాజుకైతే నిద్ర పట్టింది, రాజుకైతే కన్ను అంటుకున్నది. రాజు నన్న చూడత్తాడు ఏమన్నా, మేము భోగం వల్ల మరుగు మందులు మచ్చు మందులు మా ఇంటి నిండి ఉంటాయి. భోగం వల్లకు మరుగు మందులు మచ్చు మందులు ఎరక. మా ఇంట్లో ఉన్న మరుగు మందు మెల్లగా తీస్తా రాజుకు పెడతా, రాజును నా వశం చేసుకుంటా. కాళ్ళ కాడికి వచ్చిన బేరం కాసుకి దొరకదు.
ఎట్లయితే గట్లా రాజుకు మరుగు మందు పెడతా అనుకోని చెప్పని ఇంట్లో కట్టింది. అది వరకు కుక్క పాలల్లా మరుగు మందు కలిపి పెట్టుకున్నదమ్మ. కుక్క పాలల్లో మరుగు మందు కలిపి ఎందుకు పెట్టుకుంటారు?
ఎందుకు పెడతారు?
ఆయన అడుగు చూస్తాడు.
ఆయన పటేలా పటేలా
అది వరదాకా బాగండి చెప్పవు.
మనసు నిమ్మలానికి మనసు నిమ్మలానికి
ఆ
లేదు కుక్కోలేదు కాదు రాజాని.
అదే మరి మనసు నిమ్మలం అదే
కుక్క పాలల మరుగు మందు కలిపి పెట్టుకున్నది కలవతి. ఎందుకు అంటే ఎన్నడుకుని నన్ను అస్సలే విడిచిపెట్టి ఉండద్దు, నేను ఎటుపోతే అటు గాడు నాయనక కుక్కోల తిరగాలి రాజుగారు నన్ను అస్సలే వదిలిపెట్టద్దు అని కుక్క పాలల మరుగు మందు మత్తు మందు కలిపి ఇంట్లో పెట్టుకున్నది.
అది చెప్పాలి.
ఆ మరుగు మందు మత్తు మందు పట్టుకొని పడుకున్న రాజు వేడిగా తింది కలవతి. రాజుకు మందు పెడతానని ఓ నీలో నీలో నీల ఓ నీలో నీలో నీల మరుగు మందు చేత పట్టినది, అరి చేతుల్లో మందు పెట్టినా. ఆరు నెలల కింద మరుగు మందు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటా పెట్టుకున్నంత ఎండిపోయింది. మళ్ళా గట్టిగా నలిసి అటువంటి రాజుకు మాడకు మందు పెడతానా అని మీద ఉన్న లింగాల కాయ సెల్ల కలమందం పక్కకు జరిపి ఈ ఆ మాడాకు మందు రాయటే. మా ఇంట్లో ఏడుగురు ఏడుగురు పద్నాలుగు దాసోళ్ళు ఉన్నారు, ఎవరన్నా చూస్తారా?
ఎవరు చూస్తలేరు, పన్నారు అందరు అన్నారు,
నీకే
అందరు అయితే పడుకున్నారు.
అందరు అన్నారు,
ఎవరన్నా చూస్తే కలవతి మందు పెట్టింది రాజు కనుక్కుంటారు, ఎవరు చూడద్దు అని మరుగు మందు పెడతాయున్నది.
ఐదు ముత్యాలు చెప్పిపోయి
మత్తు మందు పసరు అసలే అత్తలేదు. ఆరు నెలలు అయితే ఇంట్లో తెచ్చి దాచుకోని అంత ఎండిపోయింది, అసలు ఎంత నడిచినా అత్తలేదు.
ఉల్లారిపోయింది.
ఈ మరుగు మందు పెడతాయున్నది. మాడకు మందు రాసిన ఎట్లయితే గట్ల అరికాళ్ళకు మందు రాస్తానా అని అరికాళ్ళకు మందు రాస్తాది. మత్తు మందు రాయబట్టిన అరికాళ్ళకు మందు పెట్టిన అరిచేతుల్లో పసరు విండుతానని మెల్లగా చేతుల మెసిలిచ్చి అరిచేతుల్లో పసరు విండిందమ్మ. ఉన్న కాడికి మరుగు మందు మత్తు మందు పసరు ఆ రాజు మాడకు అరికాళ్ళకు అరిచేతులకు పెట్టింది. పెట్టింది నేను పెట్టినా మరుగు మందు మత్తు మందు అయితే పెట్టినా. మరి ఎట్లయితే గట్ల లేవయ్యా రాజా అంటే ఏమంటాడు? ఏ కలవత ఏందే పడుకొని పొమ్మంటే మరి మంచిగా కన్నంటుకునే ముందు లేపుతానం అంటాడు. ఏమో అయిని చైన లేవాలి, అయిని చైన లేచి లేవాలి, లేచినప్పుడే పోతాడు. ఏం తినడు అప్పుడే మూలకుంటా. ఎట్లయితే గట్లా
ఏంద్రో రెండు పొద్దులు పొడిచినాయో.
అరే రమేష్, రెండు పొద్దులు వచ్చిన బామ్మారిది.
ఓ
ఏ రెండు పొద్దులు కాదవి, రెండు లైట్లు వెలుగుతాయి, రెండు లైట్లు.
బుగ్గలు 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 ఎరిగాయి బుగ్గలు.
అగో అప్పటాలు అయిందిరు,
ఏ టమాటా అమ్మటాల పొద్దు అయింది.
అమ్మటాల పోతుంది.
ఇంకా చేయడానికి
పనులు అంటే కన్నా అనుకోని
మా ఆయనే కన్నా అంటుకునే పోవాలి. ఇక
జేవు పో పో.
ఇవాళ పిలిచినట్టు వచ్చే కళ
జేవు జేవు
కళ
పిలిచినావా? పిలిచిన చేయాలి.
పిలిచినవానే కళ
జేవు అత్తమి
కళ పిలిచినవా?
My God,
మైగాడెవరా నీ మైగాడు పాడు కానీ
పిలువలే నన్ను, పిలువలే
ఏంది ఎట్లా ఒప్పిస్తాను నీకు?
జే జేవు నేను నిన్న జేవు అజ్జ అజ్జ జేవు ఏమో
పిలువలే, నన్ను పిలువలే, ఇక పోవాలి.
నిన్ను నిన్ను నేను పిలిచిన ఇంతకు
పోతాను
ఏదో పాపం అని రాజు అనుకుంటాడు నన్ను ఇంట్లో రమ్మన్నందుకు వచ్చి ఆ నాకే సరి పెడతాను.
కాలం మీ
నీకు ఎట్లా ఒప్పిస్తాను నీకు?
నన్ను పిలువలే,
నిన్ను నేను ఎందుకు పిలిచిన? నేను అటు పిలిచిన ఆయన అంటే ఎవరు చెప్తే ఎవరు సపోర్ట్ చేస్తలేరు?
పోతానే మరి.
ఓ
ఓ నేనేమన్నా రమ్మంటాను ఆగు అంటాను, గింత సేపు అయితే ఇంకా లేచిపోతలేమని చూస్తా అంటే ఇంకా మళ్ళీ పోతానా పోతాను అంటానవా?
ఇంకా జేవు శ్యామల బా శ్యామల
కమలా పిలిచినవానే?
అలా అలా
కళ
పిలిచినవా నన్ను?
అయ్యో నేను నేను ఎందుకు పిలిచిన అయ్యా, దూరం ఉండు,
నా నా వస్తే కాడున్నది
పిలవలే, పోతారా?
దూరం ఉండు. నిన్ను నేను పిలిచిన ఇంతకు
చంద్రాని చంద్రాని
కళ
నేను ఎట్లా కనబడతానయ్యా? నేను సెండిరాన్ని కదా, మా కాడున్నది కళావతి, నేను కాదయ్యా.
పోనీ పోడు, నువ్వు కాదా?
అరే కరెంట్ పోయేవారు నువ్వే అనుకోడు.
నేను సెండిరాని, మా అక్క కళ అక్కన్నదాగో కళ ముఖంలో ఉన్నది కళ.
ఊరుకోపో. కళ ఎందుకంటే నాకు ఓపిక అవుతలేదు,
మా అక్క
ఏంది పోబుద్ధి అయితలే అనుకుంటే మర్రి మర్రి తేప తేపకు మర్రి తను ఏందన్నట్టు అసలు?
నాకు ఓపిక అవుతలేదు. నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది?
అది నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది? ఒక కన్నలా అంటావు నువ్వు.
అంతే
నిన్ను చూస్తే నాకు ఏడికాడు గురకబుద్ధి అవుతుంది.
మళ్ళీ ఇటాను సబ్బ ఇంటి పక్కన పో.
ఇంకొకసారి అన్నావు అనుకో, నువ్వు పెద్ద మీ పెద్ద పెద్దోళ్ళకు ఉండేది అత్త కొరకు నాలుగు ఇట్లాంటివి ఉంటాయా?
దోసకాయ అరా
మా తక్కువ జాతే ఇంకా మంచోళ్ళు. ఏందయ్యా అసలు నువ్వు ఇటట్ రమ్మంటే ఇల్లంత నాదే అని ఆ ఎట్లా కనబడతానా? ఏదో రాజు అనుకుంటావు ఇంట్లోకి రావయ్యా అని వచ్చి రమ్మన్న అందుకు ఆ అన్నం తిన్నావు, అన్నం తిని కాసేపు పండుకొని పోవయ్యా అన్న కొరకు తీసి పొమ్మన్న అందుకు ఆ ఇటట్ రమ్మంటే ఇల్లంత నాదే అన్నట్టు మీది మీదికి వస్తాను, బురదల పడ్డ పందుల మీదికి వస్తాను.
ఓ పిల్ల
అయ్యో ఇదేంది చెల్లె చంద్రాని,
ఏంది అక్కాయి? ఏందక్క ఏందే?
అక్కకాయి
ఏంది అక్కకాయి?
అక్కకాయ ఏంది?
దిక్కువల్ల కొట్టి అక్కకాయ అంటే ఏంటిది?
కాదక్క అక్కాయి అన్న ఏ రకంగా పిలిచి అక్కకాయి అయింది.
కాయి
ఏందక్క ఎందుకు పిలిచినవే?
ఏంది రాజు ఏంది? ఏమో గిట్ల గిట్ల చూస్తాడు, గట్ల గట్ల వస్తాడు అంత.
ఏ రాజా నీకు ఎట్లా కనబడతారు?
రాపుడల్లే నాకు
చెప్పబాటు సరసమే సరసిన అనుకో చెవులకాయలు ఉత్సవం పోసుకోవాలి.
తెలంగాణ మొత్తం అతికనే చక్కగా అత్తలేదు.
కాదు నీకేమనిపిస్తుంది? మా అక్క చూస్తే నీకేమనిపిస్తుంది?
అత్తే నాకరా.
అత్త నాకర్రా
నీ పాడవాడ నీ ముఖం ఎట్లా పతాక నలబిడ్డ ముఖం ఉన్నట్టున్నాము.
నల్ల దుడ్డ ముత్యాలు ఉన్నాయి దాని ముందు.
నలబిడ్డ ముఖం అది లే నడు ఏమనిపించలేదు.
లేదు, నన్ను చూస్తే నీకేమనిపిస్తలేదా? అవో నీ బాంచనే తొండలు ఎక్కడ ఉన్నాడు, నన్ను చూస్తే నీకేమనిపి
ఏ
అది ఎందుకంటే ఆడదాన్ని చూసిన అత్తమ్మ చూసినా బ్రహ్మకాని తిరుగు రిమ్మతిగులో ఉన్నారు. అరటి పండు ఎంత దీపం ఆడదంత దీపం అన్నారమ్మ. ఓ పిల్ల నారి వయ్యారి సుందర సుకుమారి నా గజ్జల కటారి. అరే రే కళ్ళు కళ్ళు సపుల్ల గాజులు తెద్దామే, రంగు రంగుల రైకలు తెద్దామే, గాజులేసుకోవే పిల్ల మోదులన్నీ తీరా. అరే రే గిట్టి లర్రైకలు ఎత్తా పల్లెకి పోతుంది. ఓ సన్నైన దానా నిన్ను బతకనే దానా. నీ బుగ్గ మీద మత్త నా మనసు నీకు ఇస్తా. సల్సల్ మటేల దానా ఓ దారుడు దానా. అరే సల్సల్ మటేల దానా ఓ దారుడు దానా. నీ చంపల నడుమ మెచ్చే నా గుండెల వాన కురిసే. నీ ఏలు నేను వరద నీ మెడలో తాళి కడతా. కథలు లేకుండా పిల్ల పెళ్లి చేసుకుంటా. కథలు లేకుండా పిల్ల పెళ్లి చేసుకుంటా.
నీ చేతులు పాడెక్కడ చేతులు ఎత్తాడు, నీ చేతులు పాడవాడు
ఓ కాలము ఓ మంజు ఓ కాలమ్మ ఓ కాలమ్మ ఓ సోనమ్మ ఓ
నీ చేతులు.
పెద్దవాళ్ళు
నీకే ముట్టింది నీ కారు తెంపో, నీ నావు నరుకో.
ఓ ఇది పెద్దవుడి గడ్డ కాదు, ఇప్పుడే పూజించాలి. ఇది పెద్దవుడి గడ్డ, గిల్లి గడ్డ ముట్టుకునే దేవుడు కాదు ఇది.
వేసినావు, ఎన్ని వారాలు వేసినావు?
నీ పిరికి పాడుగా చెప్పించలేదు మాకు. పచ్చగా తిన్నోడు కదా ఉడికాసినాడు పట్టుకున్నాడు పట్టుకుంటావు. ఆ ఉడుకు తలకే ఉన్నట్టు నీ తలకాయ కగ్గిలేగా.
ఎవరి దాకా నచ్చకనే బాయ్, ఎవరి దాకా నచ్చకనే బాయ్.
ఎవరు నచ్చగల పోదొచ్చిన నాకైతే ఆ నాకైతే చేస్తాను చూడొచ్చి.
మరి అయితే పాడవాడు అది ఏం కాదు. అదే
ఏలో రామో రమ రమో రమ రమ ఏలో నారి వై హరి రమ రమ ఏలో సుందర సుకుమారి రామ రమ ఏలో గజ్జల కాదారి ఆనాడు మాత్రం నర్మద రాజు కనకడ చల్లడ కలవతినైనా కలిసిమెలిసి కాపురమే కాపురము ఎక్కడాట కుడినాడు కూడుకమే కూడుకము ఎక్కడ గత కొన్ని రోజులు గత కొన్ని రోజులే రోజులే రోజుల దినములు గడతంటే రాజు నర్మద రాజు అగో ఏనాడు మాత్రం అనగా అగో శ్యామలదేవి ఇంటికి అలదా పిండికి పోతున్నాడమ్మా. అట్లా మాత్రం రోజుల దినములు గడతా ఉన్నాయమ్మా. అలడే కలవాతి ప్రేమాల రాజు కూడా పడ్డాడమ్మా. ఒక కలవతి ప్రేమల పడ్డాడు. ఆనాడు మాత్రం అనగా అగో రాజు చూడు నర్మద రాజునైనా.
అప్పుడు రాజు నర్మద రాజు ఈ బో అటువంటి భోగం కలవతి సీత అన్నం తిని అటువంటి పడుకున్న రాజుకు మరుగు మందు మచ్చు మందు పెట్టే వరకు మరుగుమందు మచ్చు మందు పెట్టే వరకు మరుగుమందు మచ్చు మందు పెట్టే వరకు ఈ కలవతి భ్రమల పడ్డు కలవతి ప్రేమల పడ్డు నర్మద రాజు.
నువ్వు ఐదు నిమిషాలు లేస్తే మేము పోతాం, లేస్తే పోతాం.
కలవతి భ్రమల పడి కలవతితోని కలిసిమెలిసి కాపురం వేసి మా ఇంటికి పోతలేడిగా.
అందరం తక్కువైనా ఇందాం పోదాం.